Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Himachal Pradesh రాష్ట్ర రాజధాని Shimla. Shimla ఒక బ్యూటిఫుల్ టూరిస్ట్ ప్లేస్. నేను మూడు సార్లు వెళ్ళాను. ఎత్తైన కొండలు, లోయలు, మంచు పర్వతాలు, అబ్బబ్బబ్బా, చూడ్డానికి ప్రకృతి రమణీయంగా ఉంటుంది. అసలు ఆ కొండల మధ్యలో ఇల్లు ఎలా కట్టుకున్నారన్నది నాకు చాలా ఆశ్చర్యం వేసేది. నైటు లైట్లలో ఒకలాగా కనిపిస్తుంది, డే టైం ఒకలాగా కనిపిస్తుంది. జీవితంలో ఒక్కసారైనా Shimla తప్పకుండా వెళ్ళాలి, చూడాలి. అటువంటి అందమైన Shimlaలో పది సంవత్సరాల క్రితం అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో Shimlaలోని రామ్నగర్ అన్న ప్రాంతంలో జాండిస్ వ్యాధి ప్రబలింది. ఒకరి తర్వాత ఒకరు జాండిస్ వ్యాధి బారిన పడ్డారు. అసలు ఎందుకు ఈ వ్యాధి వచ్చింది, ఎవరికి ఏం అర్థం కావట్లేదు. ఒకరి తర్వాత ఒకరు ఈ వ్యాధి బారిన పడుతున్నారు. పోనీ కలుషితమైన నీరేమన్నా తాగామా అని మున్సిపల్ కార్పొరేషన్కి ఫిర్యాదుల వెల్లువ ఎత్తింది. దాంతో మున్సిపల్ కార్పొరేషన్ అక్కడ ఉన్న వాటర్ ట్యాంక్ని పరిశీలించారు. అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంది. దాదాపు పన్నెండు వేల లీటర్ల సామర్థ్యంతో రెండు వేల రెండు వందల ఇళ్లకి ఆ ట్యాంక్ నుంచి ఆ ట్యాంకర్ నుంచి నీళ్లు సరఫరా అవుతాయి. ఆ రెండు వేల రెండు వందల ఇళ్లలో ఉన్న దాదాపు ఇరవై ఏళ్ళ ఇరవై ఐదు వేల మంది ఆ నీటిని తాగుతూ ఉండేవారు. మున్సిపల్ కార్పొరేషన్ వారు వాటర్ ట్యాంక్ని పరిశీలించారు, ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. మరి ఈ జాండిస్ వ్యాధి ఎందుకు ఇలా ప్రబలుతుంది ఏంటి అన్నది ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆ వ్యాధి బారిన పడి దాదాపు వెయ్యి మంది చనిపోయారు. వెయ్యి మంది అంటే చిన్న నంబర్ కాదు, చాలా పెద్ద నంబరు. ఈ సంఘటన అప్పట్లో తీవ్ర సంచలనం, కలకలం సృష్టించింది. క్రమక్రమంగా సంవత్సరం తిరిగేసరికి అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ వచ్చేసరికి ఈ వ్యాధి క్రమక్రమంగా తగ్గిపోయింది. ఈ సంఘటన జరగడానికి ఒక సంవత్సరం ముందు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ పద్నాలుగవ తారీఖు ఈ Shimlaలోని రామ్నగర్ బ రామ్ బజార్లో ఉండే Yug Gupta అనే నాలుగు సంవత్సరాల బాలుడు తప్పి పోయాడు. ఒక విధంగా కిడ్నాప్కి గురాడు. Yug Gupta తండ్రి పేరు వినోద్ కుమార్ గుప్తా, తల్లి పేరు పింకీ గుప్తా. వినోద్ కుమార్కి టెక్స్టైల్ బిజినెస్ ఉంది, ఒక రకంగా ధనవంతుడు. తన కొడుకు తప్పిపోయేసరికి వినోద్ గుప్తా తల్లిదండ్రులు కంగారు పడ్డారు. చుట్టుపక్కలంతా వెతికారు, బంధువులు ఫ్రెండ్స్కి కాల్ చేసి వాకప్ చేశారు. కానీ ఎవరు కూడా తెలియదని చెప్పడంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. నాలుగేళ్ల బాలుడు తప్పిపోయాడా, కిడ్నాప్కి గురయ్యాడా? కిడ్నాప్కే గురయ్యాడని పోలీసులు నిర్ధారించుకున్నారు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ కిడ్నాప్ కేసుల్లో టైం గడుస్తున్న కొద్దీ కిడ్నాప్కి గురైన వాళ్ళకి ప్రాణాలకి ప్రమాదం పొంచి ఉంటుంది, ముఖ్యంగా చిన్నపిల్లలకి. ఎందుకంటే చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళని దాచిపెట్టడం కిడ్నాపర్స్కి కత్తి మీద సాము లాంటిది. చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటారు, మమ్మీ డాడీ కావాలని అరుస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపులు పక్క వాళ్ళకి ఎవరికైనా వినిపించిందంటే కిడ్నాపర్స్ల గుట్టు రట్టయిపోతుంది. అందుకే కిడ్నాపర్స్ టైం గడిచిన కొద్దీ వాళ్ళ గుట్టు రట్టవుతుందని హత్యలు చేస్తారు. ఇటువంటి ఉదంతాలు గతంలో ఎన్నో జరిగాయి. ఇక్కడ ఈ నాలుగు సంవత్సరాల Yug Gupta తగ్గిపోయి కిడ్నాప్కి గురై రోజులు గడుస్తున్నాయి. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. రోజులు గడుస్తున్న కొద్దీ ఈ నాలుగు సంవత్సరాల బాలుడికి ప్రాణాలకి ప్రమాదం పొంచుంది. కానీ పోలీసులు ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. అలా రోజులు గడిచిపోయాయి, వారం రోజులు గడిచాయి, రెండు వారాలు గడిచిపోయాయి. కిడ్నాప్కి గురై దాదాపు జూన్ పద్నాలుగవ తారీఖు కిడ్నాప్కి గురైతే జూన్ ఇరవై ఏడవ తారీఖు వినోద్ కుమార్ గుప్తా ఇంటి ముందు ఒక కవర్ పడేసింది. పని మనిషి ఆ కవర్ని వినోద్ కుమార్ గుప్తాకి ఇచ్చాడు. వినోద్ కుమార్ ఆ కవర్ని చింపి తెరిచి చూస్తే అందులో తన కొడుకు బట్టలు కనిపించాయి. బట్టలతో పాటు ఒక లెటర్ ఉంది. ఆ లెటర్లో నీ కొడుకు ప్రాణాలతో దక్కాలంటే నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వినోద్ కుమార్ కంగారు పడ్డాడు. నాలుగు కోట్ల రూపాయలంటే ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి తీసుకురావాలి? అయినా కొడుకు ప్రాణాల ముందు డబ్బు లెక్క కాదని మొత్తాన్ని కింద మీద పడి నాలుగు కోట్ల రూపాయలు రెడీ చేశాడు. మరోపక్క ఎందుకైనా మంచిదని పోలీసులకి కంప్లైంట్ కూడా చేశాడు. కిడ్నాపర్లు ఎక్కడికైతే రమ్మన్నారో అక్కడికి నాలుగు కోట్ల రూపాయలు తీసుకుని వెళ్ళాడు. కానీ కిడ్నాపర్స్ రాలేదు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లెటర్ వచ్చింది. ఆ లెటర్లో ఈసారి ఆరు కోట్ల రూపాయలు కావాలని డిమాండ్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇంకొక లెటర్ వచ్చింది. అందులో ఎనిమిది కోట్ల రూపాయలు కావాలని డిమాండ్ చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లెటర్ వచ్చింది, అందులో పది కోట్ల రూపాయలు. అలా నాలుగు లెటర్స్ వచ్చాయి. ఈ డబ్బేమో రెట్టింపు అవుతూ పోయింది. కానీ చివరికి సర్లే నాలుగు కోట్ల రూపాయలకి డీల్ చేసుకుందామని చివరిలో లెటర్లో రాసింది. డబ్బు తీసుకుని వెళ్ళి వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తేనేమో అక్కడికేమో కిడ్నాపర్స్ రావట్లేదు. వాళ్ళు ఏం ప్లాన్లో ఉన్నారు ఏంటన్న సంగతి ఇక్కడ పోలీసులు కూడా అర్థం కావట్లేదు. రోజులు గడుస్తున్నాయి. కానీ నాలుగు సంవత్సరాల బాలుడు యుగ్ గుప్తా గురించిన ఆచూకీ పోలీసులకి దగ్గర లేదు, ఎటువంటి క్లూ లేదు. ఇక్కడ తల్లిదండ్రుల కంగారికి, ఆవేదనకి, ఏడుపుకి అంతే లేకుండా పోయింది. అలా నెలలు గడిచిపోయాయి, రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల పదహారో సంవత్సరం వచ్చింది. కానీ ఆ నాలుగు సంవత్సరాల బాలుడు ఆచూకీ పోలీసులకి తెలియలేదు, పోలీసులు కనిపెట్టలేకపోయారు. రెండు వేల పదహారవ సంవత్సరంలో ఒక అద్భుతం జరిగింది. చండీగఢ్ పోలీసులకి ఒక దొంగ దొరికాడు. ఆ దొంగ పేరు విక్రాంత్ బక్షి. ఒక దొంగతనం కేసులో పోలీసులు విక్రాంత్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత వాడి ఫోన్ని పరిశీలిస్తే అందులో ఒక వీడియో కనిపించింది. ఆ వీడియోలో నాలుగు సంవత్సరాల బాలుడు బట్టలు లేకుండా నగ్నంగా ఉన్నాడు. ఒంటి మీద అనేక దెబ్బలున్నాయి, వాతలు తేలిపోయున్నాయి, ఏడుస్తున్నాడు. అమ్మా నాన్న నన్ను కాపాడండి, నన్ను వీళ్ళు హింసిస్తున్నారు, నన్ను కొడుతున్నారు, నాకు దాహం వేస్తుంది, మంచినీళ్ళు అడిగితే నాకు ఏదో తాగిపిస్తున్నారు, ఆ తాగిన తర్వాత నాకు మత్తులకు వెళ్ళిపోతున్నాను, నన్ను కాపాడండి అని ఆ బాలుడు నగ్నంగా ఏడుస్తూ దీనంగా వేడుకుంటున్నాడు. ఆ వీడియో చూసిన పోలీసులకి రెండు సంవత్సరాల క్రితం తప్పిపోయిన కిడ్నాప్కి గురైన యుగ్ గుప్తా గుర్తుకొచ్చాడు. యుగ్ గుప్తానే అని పోలీసులు నిర్ధారించుకున్నాడు. పోలీసులు విక్రాంత్ని తమదైన శైలిలో ప్రశ్నించి, అరే ఈ బాలుణ్ణి ఎప్పుడు కిడ్నాప్ చేసావు, ఈ వీడియో ఎప్పుడు తీసావు అని అడిగితే విక్రాంత్, నేను ఈ వీడియో తీలేసే తీయలేదు, నాకు వేరే వాళ్ళు ఎవడో ఫార్వర్డ్ చేశారని చెప్పాడు. ఎవరు అని పోలీసులు ప్రశ్నించేసరికి విక్రాంత్ ఒక పేరు చెప్పాడు.
ఆ పేరు చెప్పిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాడి పేరు చందర్ శర్మ. పోలీసులు చందర్ శర్మని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి మరొకటి పేరు చెప్పారు. పోలీసులు కూడా ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆ వ్యక్తి పేరు తేజేందర్ సింగ్. పోలీసులు ముగ్గురిని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి Yug Gupta కిడ్నాప్ దారుణమైన ఒక కథ బయటపడింది. అది ఏంటి అంటే, ఈ చందర్ శర్మ అన్నవాడే మాస్టర్ మైండ్. ఈ చందర్ శర్మ వినోద్ కుమార్ గుప్తా ఇంటి పక్కనే ఉండేవాడు. ఈ చందర్ శర్మ ఒక లా స్టూడెంట్, లా చదువుకున్నాడు. వినోద్ కుమార్ ధనవంతుడు, టెక్స్టైల్ బిజినెస్ ఉంది, అతని దగ్గర కొన్ని కోట్లున్నాయి అని వాడి అతని కొడుకుని కిడ్నాప్ చేస్తే పెద్ద మొత్తంలో డబ్బు రాబట్టొచ్చని జూన్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఈ నాలుగు సంవత్సరాల బాలుడికి చాక్లెట్ ఆశ చూపి ఎత్తుకెళ్ళిపోయి కిడ్నాప్ చేసి తన ఫ్రెండ్ అయిన తేజేందర్ సింగ్ గౌడౌన్లో దాచిపెట్టాడు. అక్కడ బాలుడిని దాచిపెట్టేసరికి బాలుడు ఏడుస్తున్నాడు, అమ్మ కావాలి నాన్న కావాలని ఏడిచేసరికి ఆ బాలుడిని నగ్నంగా నిలబెట్టి విపరీతంగా కొట్టేవారు. ఆ బాలుడు మంచినీళ్ళు అడిగితే కనీసం మంచినీళ్ళు ఇవ్వకుండా మందు తాగిపించేవారు. ఎందుకంటే మెలకుగా ఉంటే ఏడుస్తున్నాడని, మందు తాగితే మత్తులోకి వెళ్ళిపోతాడని మంచినీళ్ళు ఇవ్వకుండా జాలి కనికరం చూపించకుండా ఆ నాలుగు సంవత్సరాల బాలుడికి మందు తాగిపించేవారు. ఆ మత్తులోకి జారిపోయేవాడు. అలా వారం రోజుల పాటు ఆ నాలుగు సంవత్సరాల బాలుణ్ణి చిత్రహింసలు పెట్టారు. ఇక్కడ చందర్ శర్మ ఎంత తెలివైన వాడంటే పోలీసులు ఏ కోణంలో ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తారో తెలుసు. అందుకే తానే కిడ్నాప్ చేసి ఏమీ తెలియనట్టుగా అమాయకుల్లాగా వినోద్ కుమార్ గుప్తా దగ్గరికి వెళ్ళి అద్భుతంగా నటించారు. ఎక్కడే ఎప్పుడైతే ఈ నాలుగు సంవత్సరాల బాలుడు తప్పిపోయారో బంధువులు, ఫ్రెండ్స్ అందరూ వచ్చి సానుభూతి చూపుతూ ఉండేవారు. ఈ చందర్ శర్మ కూడా వినోద్ కుమార్ గుప్తా దగ్గరికి వెళ్ళి సానుభూతి అది చూపించేవాడు. అసలు మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వని పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పిందే చందర్ శర్మ. అలా పోలీసుల దగ్గర కూడా అద్భుతంగా నటించేవాడు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి వెతుకుతుంటే బాలుడు దొరకకపోతే పోలీసుల మీద విమర్శలు చేసేవాడు. అసలు మీరు ఏం చేస్తున్నారు, ఇన్ని రోజులు అయిపోతున్నా ఆ బాలుని మీరు ఎందుకు కనిపెట్టలేకపోయారు అని తనకు తాను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ యాక్టివిటీస్గా చెప్పుకునేవాడు. అలా అందరి ముందు అద్భుతంగా నటించేవారు. అలా పోలీసులు ఏ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, వినోద్ కుమార్ని, పింకీ గుప్తాని ఎటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు అని అన్నీ తెలుసుకునేవాడు. అలా పది రోజుల పాటు ఈ నాలుగు సంవత్సరాల బాలుని తేజేందర్ గౌడంలో ఉంచాడు. అక్కడ ఇక లాభం లేదు, తెలిసిపోతుందని మరొక ఫ్రెండ్ అయిన ఈ విక్రాంత్ బక్షిని కలుపుకున్నాడు. ఆ తర్వాత ఆ కొండల మధ్యలో ఏకాంతంగా నిర్మానుష్యంగా ఉన్న ఒక ఇంటిని అద్దెకు తీసుకుని ఆ ఇంట్లో ఈ నాలుగు సంవత్సరాల బాలుని పెట్టాడు.
కానీ పది రోజుల తర్వాత ఇక ఆ బాలుడు గొడవ చేస్తున్నాడు అని ఆ గోల భరించలేక చందర్ శర్మ, విక్రాంత్ బక్షి ఇద్దరూ కలిసి ఆ బాలుణ్ణి కాళ్ళు చేతులు కట్టేశారు. కట్టేసిన తర్వాత అక్కడే ఒక వాటర్ ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంక్ దగ్గరికి ఎవరు రారు, నిర్మానుష్య ప్రాంతంలో ఉంది, అక్కడ సెక్యూరిటీ ఎవరూ లేరు అన్న సంగతి వీళ్ళకి తెలుసు కాబట్టి ఆ బాలుణ్ణి ఆ వాటర్ ట్యాంక్ దగ్గర తీసుకెళ్లారు. కాళ్ళు చేతులు కట్టేసి ఆ బాలుడి శరీరానికి ఒక పెద్ద బండరాయిని కట్టి ఆ వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి మూత తెరిచారు. ఆ వాటర్ ట్యాంకులో ఆ బాలుణ్ణి పడేశారు. బతికుండగానే ఆ బాలుణ్ణి పడేశాడు. ఆ బాలుడు బండరాయి తన శరీరానికి కట్టి ఉండడంతో నీటిలో మునిగిపోయాడు. ఆ నీటిలో మునిగి చనిపోయాడు. పోలీసులు ఇదంతా తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఆ బాలుడు అదే వాటర్ ట్యాంక్లో ఉన్నాడంటే అవును, మేము ఆ వాటర్ ట్యాంక్లను పడేసామని చెప్పడంతో పోలీసులు ఒక్కసారిగా ఉలిక్కిపడి మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి సమాచారం అందించారు. పోలీసులు, మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది రెండు వేల పదహారో సంవత్సరంలో ఆ వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి మూత తెరిచి చూస్తే అందులో అస్థిపంజరం కనిపించింది. పోలీసులు అస్థిపంజరాన్ని స్వాధీనం చేసుకున్నారు. గుర్తుపట్టలేని విధంగా ఉంది. మరి ఈ దుర్మార్గులు చెప్పింది నిజమా కాదా అనేది తెలుసుకోవడం కోసం డిఎన్ఏ టెస్ట్ కూడా జరిపించారు. డిఎన్ఏ టెస్టులో అది Yug Gupta శవమే అని పోలీసులు నిర్ధారించుకున్నారు. అంటే రెండు సంవత్సరాల పాటు ఆ నాలుగు సంవత్సరాల బాలుడు ఆ వాటర్ ట్యాంకులోనే ఉన్నాడు. ఆ వాటర్ ట్యాంకులో సరఫరా అయిన నీటినే అక్కడి ప్రజలు తాగారు. దాదాపు ఇరవై ఐదు వేల మందికి ఆ నీరు సరఫరా అయ్యాయి. ఆ నీటిని తాగిన వాళ్ళలో ఈ బాలుడి తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా కలుషితమైన నీరు తాగడం వల్ల దాదాపు వెయ్యి మంది చనిపోయారు. ఇది పోలీసుల నిర్లక్ష్యం, మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది నిర్లక్ష్యం కూడా ఇక్కడ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆ వ్యాధి ప్రబలినప్పుడే, ప్రజలందరూ కంప్లైంట్ చేసినప్పుడే మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది వాటర్ ట్యాంక్ని సరిగ్గా పరిశీలించలేదు. ఆ వాటర్ ట్యాంక్ పైన ఉన్న మూతకి ఎటువంటి లాక్ లేదు, అక్కడ ఎటువంటి సెక్యూరిటీ లేదు. కానీ తూతూ మంత్రంగా ఏదో చెక్ చేసామని చెప్పారే కానీ ఆ వాటర్ ట్యాంక్ లోపల ఏముంది అన్నది చెక్ చేయలేదు. ఇక్కడే సిబ్బంది నిర్లక్ష్యం వహించారు. ఒకవేళ అప్పుడే మూడు నెలలకో నాలుగు నెలలకో ప్రతి వాటర్ ట్యాంక్ని శుభ్రపరుస్తూ ఉంటే ఆ విధంగా ఆ వాటర్ ట్యాంక్ను కూడా నిజంగా పరిశీలించినట్టయితే ఆ బాలుడు ఆఫ్ కోర్స్ శవం బయటపడేది, కానీ వెయ్యి మంది చనిపోయి ఉండేవారు కాదు. ఆ తర్వాత కింది కోర్టులో కేసు నడిచింది. చాలా తొందరగానే ఈ కేసు అప్పట్లో తీవ్ర సంచలనం, కలకలం సృష్టించింది. అందరూ కూడా ఈ ముగ్గురు నిందితులకి కఠిన శిక్ష పడాలని ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ చేశారు. సెషన్ కోర్టులో కేసు నడిచింది. చాలా తొందరగానే తీర్పు కూడా వచ్చింది. సెషన్ కోర్టులో ఉన్న జడ్జి ఈ ముగ్గురు చేసింది అత్యంత దారుణమైన కేసు ఇది. ఒక నాలుగు సంవత్సరాల బాలుణ్ణి అత్యంత ఘోరంగా, కిరాతకంగా వీళ్ళు నీటిలో పడేసి బతికుండగానే చంపేశారు కాబట్టి ఇది రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కిందకి పరిగణిస్తూ ఆ ముగ్గురికి ఉరిశిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది. తీర్పు ఇస్తున్నప్పుడు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కోర్టులోనే ఉన్నారు. ఎందుకంటే తీవ్ర సంచలనం కలిగించింది కాబట్టి ఆ రోజు కోర్టు తీర్పిస్తున్న సంగతి తెలుసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కోర్టు హాల్లోనే ఉన్నారు. ఎప్పుడైతే జడ్జి ఈ తీర్పు ఇచ్చారో కోర్టు హాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఆ తర్వాత కింది కోర్టు విధించిన తీర్పుని హైకోర్టు సమర్థించాలి. ఎందుకంటే కింది కోర్టు ఉరిశిక్ష విధించిన వెంటనే ఉరిశిక్షని అమలు చేయరు. హైకోర్టు దాన్ని సమర్థించాలి, ముద్ర వేయాలి. హైకోర్టులో దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు కేసు నడిచింది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో సెషన్ కోర్టు తీర్పిస్తే ఎనిమిది సంవత్సరాల పాటు హైకోర్టులో కేసు నడిచింది. గత నెల అంటే సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలు అనుకుంటా హైకోర్టు తీర్పిచ్చింది. ఎటువంటి తీర్పిచ్చిందో మీరు ఊహిస్తారా? హైకోర్టు ఈ ముగ్గురు నిందితుల్లో ఒకడిని విడుదల చేసేసింది. వాడి పేరే తేజేందర్ సింగ్. తేజేందర్ సింగ్ హత్యలో ప్రత్యక్షంగా పాల్గొనలేదు, కానీ హంతకులకి సహకరించాడు. ఇప్పటికే ఎనిమిది సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు కాబట్టి అతనికి ఈ హత్యతో ఎటువంటి ప్రమేయం లేదు కాబట్టి అతన్ని విడుదల చేస్తూ తీర్పిచ్చింది. మిగతా ఇద్దరు చందర్ శర్మ, విక్రాంత్ బక్షి వీళ్ళిద్దరికీ విధించిన ఉరిశిక్షని రద్దు చేస్తూ వాళ్ళకి వాళ్ళ ఉరిశిక్షని జీవిత ఖైదుగా మార్చింది. ఎందుకంటే ఇక్కడ Shimla పోలీస్ డిపార్ట్మెంట్ సరైన సాక్ష్యాలు కోర్టులో చూపించలేకపోయింది, ఇవ్వలేకపోయింది. ఎందుకంటే ఎక్కడైతే హత్య జరిగిందో వాటర్ ట్యాంకులో వీళ్ళిద్దరి లొకేషన్లు ఎగ్జాక్ట్గా లేవు. వాటర్ ట్యాంక్ కింద కానీ ఎక్కడైతే బాలుని కిడ్నాప్ చేసి ఏ ఇంట్లోనైతే పెట్టారో అక్కడ వీళ్ళిద్దరి లొకేషన్లు ఎగ్జాక్ట్గా లేవు అని సరైన సాక్ష్యాలు పోలీస్ డిపార్ట్మెంట్ కోర్టులో సబ్మిట్ చేయనందువల్ల బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద, రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కింద ఈ కేసును పరిగణించలేం. అందుకే కింది కోర్టు విధించిన ఉరిశిక్షని రద్దు చేస్తూ వీళ్ళకి జీవిత ఖైదు విధించాం. అలాగే కిడ్నాప్ చేసిన తర్వాత కిడ్నాపర్స్ పది రోజుల తర్వాత డబ్బులు డిమాండ్ చేశారు. మరి పది రోజుల తర్వాత ఎందుకు డబ్బులు డిమాండ్ చేశారు అన్నది కూడా పోలీసులు సరిగ్గా కోర్టులో నిరూపించలేకపోయారు అని కోర్టు పేర్కొంది. జనరల్గా కిడ్నాప్ చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత డబ్బు డిమాండ్ చేశారు. పైగా ఇక్కడ కిడ్నాపర్స్ డబ్బులు డిమాండ్ చేస్తూ ఒక కవర్లో ఈ నాలుగు సంవత్సరాల బాలుడి బట్టలు కూడా పెట్టారు. ఆ బట్టలు సాక్ష్యంగా ఉంటాయి, కానీ కోర్టు ఎందుకో పరిగణలోకి తీసుకోలేదు. బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద పోలీస్ డిపార్ట్మెంట్ సరైన సాక్ష్యాలు కోర్టులో చూపించలేకపోవడం వల్ల ఆ ఇద్దరికి విధించిన ఉరిశిక్షను రద్దు చేస్తూ జీవిత ఖైదుగా మార్చింది. హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుని Yug Gupta తల్లిదండ్రులు వినోద్ కుమార్ గుప్తా, తల్లి పింకీ గుప్తా, మిగతా స్థానికులు వీళ్ళందరూ వ్యతిరేకించారు. ఆ తీర్పు వచ్చిన తర్వాత కళ్ళకి నల్లటి రిబ్బన్లు అవి ధరించి తమ నిరసన వ్యక్తం చేశారు. ధర్నాలు, రాస్తారోకలు ఇవన్నీ చేశారు. హైకోర్టు ఇచ్చిన తీర్పు మాకు దిగ్భ్రాంతిని, తీవ్ర విచారాన్ని కలిగించింది. నా కొడుకుని, ఒక్కగానొక్క కొడుకుని అత్యంత దారుణంగా బతికుండగానే వాటర్ ట్యాంకులో, నీళ్ల ట్యాంకులో పడేసి చంపేసిన హంతకులకి ఉరిశిక్ష విధించకుండా జీవిత ఖైదు విధించారు. హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుని నేను సుప్రీంకోర్టులో సవాల్ చేస్తామని తల్లిదండ్రులు చెప్పారు. మరి సుప్రీంకోర్టులో తల్లిదండ్రులు సవాల్ చేశారు. మరి సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పిస్తుంది? హైకోర్టు విధించిన తీర్పుని సమర్థిస్తుందా, లేకపోతే లోయర్ కోర్టు ఇచ్చిన ఉరిశిక్ష తీర్పుని హైకోర్టు సమర్థిస్తుందా అనేది ముందు ముందు రోజుల్లో తేలిపోతుంది. మరి మీరు ఈ కథని మీ కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.